Friends, welcome to joy and Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మనం మన మిద్దె తోటలో హార్వెస్ట్ అనేది చేయబోతున్నాము. ఇప్పుడు మనం హార్వెస్ట్ కోసం చూద్దామండి, ఏం హార్వెస్ట్ చేద్దాము మన మిద్దె తోటలో అనేది చూడండి. ఇక్కడ చూడండి ఏమున్నాయో చూసారా? ఇవి పిచ్చుక పొట్లకాయలు. ఇది పండిపోయి ఎట్లా ఉందో చూడండి, చక్కగా పండిపోయింది. అంటే ఈ సైజు ఇంతే ఉంటాయండి, ఇలా ఉంటాయి. ఇంకొంచెం ఇంకొద్దిగా అంత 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 పొడుగు వచ్చి కొద్దిగా లావు వస్తుంది. కాకపోతే దీనికి ఈ చెట్టు అనేది ఎండిపోయింది మరి ఎందుకో. అయినా కానీ నేను సీడ్స్ కోసమని ఈ కాయలు అనేవి నేను ఇక్కడ ఉంచాను. ఇప్పుడు మనం ఈ సీడ్స్ అనేవి ఏంటి అనేది చూద్దాము, ఎలా వచ్చింది ఏంది అనేది హార్వెస్ట్ చేసుకొని ఇప్పుడు చక్కగా దీన్ని మనం హార్వెస్ట్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయో కాయలు. మనం అనుకున్న ఏ ఏ కాయలైనా సరే మనం మన మిద్దె తోటలో చక్కగా పండించుకోవచ్చు. ఇది చూడండి చక్కగా రాలిపోయింది, అందుకే నేను దీన్ని అంతా కూడా తీసాను ఇప్పుడు. అందుకే ఇప్పుడు నేను దీన్ని హార్వెస్ట్ చేసి మీకు ఈ సీడ్స్ అనేవి ఎలా ఉంటాయో ఎలా వచ్చినాయో అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి ఎంత బాగా ఎర్రగా దొండపండులాగా పొట్లకాయ కూడా పండితే ఇలానే ఉంటుందండి. చాలా చక్కగా ఎర్రగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసి దీని విత్తనాలు అయితే ఏమైతే ఉన్నాయో చూద్దాం మనం, ఎంత ఎలా వచ్చినాయి ఏంది అనేది. ఇది చూడండి, చక్కగా విత్తనాలు అనేవి వచ్చినాయి. ఇక చూడండి ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఇలా పండి మెత్తగా అయిపోయింది చూడండి, ఇలా పండి మెత్తగా చూడండి. ఇది ఒక సీడ్ వచ్చింది. ఇది చిన్న పొట్లకాయ కాబట్టి ఈసారి ఒక్కటే వచ్చిందండి. దాదాపు 3-4 అట్లా వస్తాయి. ఇప్పుడు మాత్రం ఇలా వచ్చినాయి. ఇంకో కాయ కూడా హార్వెస్ట్ చేసి చూద్దాము. ఇది కూడా హార్వెస్ట్ చేసి చూద్దాం. చూడండి, ఇది తెల్లగానే ఉంటుంది. లాస్ట్ టైం నేను మీకు గ్రీన్ పొట్లకాయ పండించి చూపించాను. ఇది కూడా విత్తనాల కోసమనే ఉంచాను. నేనైతే ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూస్తాను. చూడండి లోపల పండిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, లోపల కాయ మాత్రం పండింది. ఇప్పుడు దీన్ని మనం వివరంగా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి, ఎందుకంటే మీకు ముందుగా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. చూడండి, ఇది సీడ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ తిరిగి మనం మరి వేరే పంట పండుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా ఎండబెట్టుకోవాలి. ఇంకా ఉన్నాయి దీనిలో, ఇదిగో అయ్యండి, దీనిలో మూడు సీడ్స్ అయితే వచ్చినాయి. ఇట్లా లొట్టగా వచ్చిందండి. Okay friends, thank you.